Kanti Kiranalu channel ద్వారా కొంపెల్ల శకుంతలైనటువంటి నా యొక్క నమస్కారములు భగవత్ స్వరూపులైన ప్రతి ఒక్కరికి కూడా తెలియచేసుకుంటున్నాను. మనము సాధారణంగా వీలున్నప్పుడల్లా శ్రీ లలితా సహస్రనామ స్తోత్రపారాయణ చేసుకుంటూనే ఉంటాము. అది చేసుకునేటప్పుడు మనము ముందరగా ధ్యాన శ్లోకం చెప్పుకునే ముందర అస్య శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర మాలా మహామంత్రస్య వశిన్యాది వాగ్దేవత ఋషయః అని చెప్పుకుంటాం. అయితే ఈ భాగంలో మనం వశిన్యాది వాగ్దేవతల గురించి, వారి యొక్క వివరాల గురించి కొన్ని విశేషాలు మనం తెలుసుకుందాము. వీరి యొక్క విశేషాలు ఎంతోమంది మహానుభావులు ఎన్నో విధాలుగా వాళ్ళు ప్రవచించారు, చెప్పారు కూడాను, ఎన్నో గ్రంథాల్లో కూడా చక్కగా చెప్పారు. అయితే మరి ఒక మారు ఆ వాగ్దేవతల గురించి కనుక మనం స్మరణ చేసుకుని, మరి ఒక మారు మనం మననం చేసుకుని వారి గురించి మనం ఈ విధంగా ఈ ఛానల్ ద్వారా కూడా చెప్పుకుంటే ఆ వాగ్దేవతల యొక్క వారి యొక్క వైభవాన్ని మనకి మరి ఒక మారు మనం తెలుసుకున్న వాళ్ళమవుతాము అనేటటువంటి కుతూహలంతో ఈ విధంగా ఈ వాగ్దేవతల యొక్క విషయాల్ని కూడా ఇప్పుడు ఈ భాగంలో మీ ముందర నేను పొందుపరుస్తున్నాను. అయితే వాగ్దేవతల యొక్క వివరణ కనుక మనం చూసినట్లయితే కనుక ఒకసారి అమ్మవారు తన ఎనిమిది ఎనిమిది మంది దేవతల్ని పిలుస్తుంది. వీరినే ఈ ఎనిమిది మంది దేవతల్ని వాగ్దేవతలు అంటారు. అయితే ఆ వాగ్దేవతల్ని పిలిచి, మీకు నేను ఒక పని చెప్తున్నాను, నా గురించి మీరు బాగా చెప్పాలి. నా గురించి బాగా చెప్పాలంటే మీరే బాగా చెప్పగలరు, ఎందుకంటే మీరు వాగ్దేవతలు కనుక. ఎందుకోసం అంటే మాట అంటే జ్ఞానం, జ్ఞానం బయటికి చెప్తే అదే మాట అంటారు. జ్ఞానము వాక్కు ఈ రెండిటి వల్లనే విషయం మనకు తెలుస్తూ ఉంటుంది. అయితే ఈ ఎనిమిది మంది ఎవరసలు? ఈ ఎనిమిది మంది కూడా అమ్మవారి నుండే ఎనిమిది తెల్లని కిరణాలుగా వచ్చారు. వాగ్ ఈ వాగ్దేవతలెవరు? అమ్మవారి నుంచే వచ్చారు. వీరు ఎలా వచ్చారు? ఎనిమిది అమ్మవారి నుంచి ఎనిమిది తెల్లని కిరణాలు వాళ్ళు వాగ్దేవతలుగా విచ్చేశారు. ఈ ఎనిమిది మంది దేవతల్నే మనం వశిన్యాది వాగ్దేవతలు అంటాం. అయితే ఈ వశిన్యాది వాగ్దేవతలే మనకిచ్చినటువంటి ఒక మహా ఉపకృతి అదే శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం. ఏ చదువు చదువుకున్నా కూడా ఇంకొక విషయం ఏంటంటే, మనం ఏ చదువు చదివినా కూడా ఈ ఎనిమిది మందిని స్మరించుకోవటం చాలా ప్రధానం.
ఎనిమిది మంది ఎవరు? వసిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయిని, సర్వేశ్వరి, కౌళిని. ఈ ఎనిమిది మంది కూడా మనం స్మరించుకున్నట్లయితే కనుక మనం ఎటువంటి చదువు చదువుకున్నా కూడా ఆ చదువు మనకి చక్కగా దాంట్లో ఉన్నటువంటి జ్ఞానం మనకి వంటబడుతుంది. అంటే దాంట్లో ఉన్నటువంటి జ్ఞానం వంటపడుతూ ఆ జ్ఞాన మార్గంలో మనం వెళ్ళడానికి కూడా మనకి చక్కగా ఒక ఒక మార్గం దొరుకుతుంది, మంచి మార్గం దొరుకుతుంది. జ్ఞానము అంటే ఎన్ని రకాల జ్ఞానాలు ఉంటాయి, కానీ మంచి జ్ఞానం దొరికి ఆ విధంగా జ్ఞాన మార్గం మనకి చక్కటి దైవ మార్గం వైపు మనకి దారితీస్తుంది. అయితే ఈ ఎనిమిది మంది కూడా గురించి మనం పరిశీలన కొంచెం చేస్తే, అయితే మనం ఎన్ని మాటలు మాట్లాడినా, ఎన్ని వాక్కులు మాట్లాడినా కూడా, వ్రాసినా కూడా మనకి ప్రధానంగా యాభై అక్షరాలే ఉన్నాయి. ఈ యాభై అక్షరాలే అవే పదాలు అవుతాయి, అవే వాక్యాలు అవుతాయి, అవే కావ్యాలు అవుతాయి, అవే శాస్త్రాలు అవుతాయి. ఈ యాభై అక్షరాల్ని మనం ఎనిమిది భాగాలుగా చేయాలి. చేస్తే ఆ ఎనిమిది భాగాలు ఏ విధంగా ఉన్నాయంటే అ వర్గ, క వర్గ, చ వర్గ, టా వర్గ, తా వర్గ, పా వర్గ, యా వర్గ మరియు శ వర్గ. ఈ విధంగా యాభై అక్షరాలు ఈ విధంగా భాగాలు చేయబడింది, ఎనిమిది భాగాలుగా చేయబడింది. ఆ వర్గం అంటే ఏమిటి? ఆ నుంచి అం అహా వరకు, ఆ నుంచి అం అహా వరకు ఈ పదహారు స్వరాలు, ఇదంతా కలిపి ఒక వర్గం అన్నమాట. అలాగే కా వర్గం అంటే ఏమిటి? క ఖ గ క ఖ గ ఘ జ్ఞ. చ వర్గం చ ఛ జ ఝ ఇణి. టావర్గం ట ఠ డ ఢ ణ. తావర్గం త థ ద ధ న. పావర్గం ప ఫ బ భ మ. యావర్గం యా రా ల వ. శావర్గం సే ష సాహ. ఈ విధంగా మనం యాభై అక్షరాల్ని ఎనిమిది వర్గాలకు విభజన చేసే విభజన చేశారు. అయితే ఎనిమిది మంది వాగ్దేవతలు పైన చెప్పిన ఎనిమిది వర్గాలకి వాళ్ళ అధిదేవతలు. ఈ యాభై అక్షరాలే ఎనిమిది వర్గాలై ఆ వర్గం నుంచి శావర్గం వరకు చెప్పబడుతున్నాయి. అంతేకాదు, మాట లోపల పలికేటప్పుడు కూడా మనలో మూడు సూక్ష్మ దశలు ప్రాప్తిస్తాయి. అవేమిటవి? పర, పశ్యంతి, మధ్యమ. బయటకి మాట వచ్చేటప్పుడు అది వైఖరి అంటాం. మన మాట కనుక మన లోపల నుంచి మన పలుకుతోటి ఒక మాట పలకాలి అంటుంటే మన లోపల నుంచి మూడు సూక్ష్మ దశలు అవి ప్రయత్నం చేస్తాయి. ఆ సూక్ష్మ దశలు ఏమిటి? పర, పశ్యంతి, మధ్యమ. పలికేటప్పుడు మాట బయకి బయటికి రావడానికి అది వైఖరి అంటాం. అయితే దీని గురించి లలితా సహస్రనామాల్లో మనం చదువుతాం. అది ఎనభై ఒకటో శ్లోకంలో మీరు చూడొచ్చు.
పర ప్ర ప్రత్యక్షితి రూప పశ్యంతి పరదేవత మధ్యమా వైఖరి రూప భక్తమానస హంసిక అని ఎనభై ఒకటి శ్లోకంలో మనం ఇలా చూస్తాం. ఈ వైఖరికే అక్షరాలు కావాలి. మిగిలిన మూడు దశలు లోపలే అయిపోతూ ఉంటాయి కనుక వాటికి అక్షరాలు బయటికి రావు. ఎనిమిది వర్గాల్లో గల ఎనిమిది మంది అధిదేవతలు వైఖరిలోనే మనకు కనబడతారు. ఈ ఎనిమిది మంది ఎనిమిది మంది వాగ్దేవతలు ఎక్కడ కనిపిస్తారు మనకి? ఈ ఎనిమిది మంది వాగ్దేవతలు వాళ్ళు మనకి వైఖరిలోనే కనిపిస్తారు. ఈ వైఖరి ఎందుకోసం అంటే మిగతా మూడు దశలు లోపల జరుగుతూ ఉంటాయి, సూక్ష్మ దశలు. శరీరంలో ఒక్కొక్క ఇంద్రియానికి ఒక్కొక్క అధిష్టాన దేవత ఉంటుంది. లేకపోతే అధిష్టాన దేవత లేకపోతే ఏమవుతుంది? ఆ ఇంద్రియం పనిచేయదు. భారతీయ ఋషులు ఎంత గొప్పవారంటే ఆ దేవతల అనుగ్రహం పొంది ఆ ఇంద్రియ శక్తిని ఎలా పుష్టి చేసుకోవచ్చో కూడా మనకి చెప్పారు. అంటే ఏమిటి? ఈ వాగ్దేవతలు కనుక మనం స్మరించుకున్నట్లయితే, తలుచుకున్నట్లయితే, వాళ్ళకి నమస్కరించుకున్నట్లయితే కనుక మనలో ఉన్నటువంటి చక్కటి వాక్కు జ్ఞానంగా జ్ఞాన జ్ఞానమైనటువంటి వాక్కులు మనలోంచి బయటకు వస్తాయి. ఆ విధంగా అన్నమాట. అయితే ఈ వాగ్దేవతలు మన శరీరంలో ఎక్కడెక్కడున్నారో కూడా మనం తెలుసుకోవాలి కదా. ఇది ఒక ఆశ్చర్యకరమైనటువంటి విజ్ఞానం అన్నమాట. ఈ వాగ్దేవతలు మనలో ఎక్కడికున్నారు? మొత్తం పలుకులు అంటే మాటలు బయటికి రావటానికి ఏవేవి ఉపకరిస్తాయి మన మన శరీరంలో? కంఠ నుంచి శిరస్సు వరకు పలుకులన్నీ అక్కడి నుంచి బయటకు వస్తాయి. అయితే ఈ మొత్తం పలుకులు ఎక్కడెక్కడ నుంచి బయటకు వస్తాయంటే కంఠ నుంచి శిరస్సు వరకు ఉండే చోట్లు వాటి నుంచి వస్తాయి. అయితే ఈ కంఠ నుంచి శిరస్సు వరకే ఉన్న చోట్లు మొత్తం ఎనిమిది ఉన్నాయన్నమాట. ఈ ఎనిమిది మంది చోట్ల నుంచే వాక్కులు ఇవన్నీ పక్షరాలన్నీ మనం పలకగలుగుతున్నాం. అవేమిటేమిటి? మన శరీరంలో కంఠం, తాళువు అంటే దవడలు, ఓష్టములు అనగా పెదవులు, దంతాలు. దంతాల వరుసలు రెండూ కూడా దంతాలన్నీ కలిపి ఒకటిగానే చెప్పుకోవాలి. ఇంకా ఐదవది మూర్ధము అంటే పైన అంగిలి భాగం. దాని తర్వాత మాట్లాడటానికి ప్రయత్నాలు రెండు రకాలుగా జరుగుతూ ఉంటాయి. ఎలా జరుగుతాయి? ఒకటి అభ్యంతర ప్రయత్నము, బాహ్య ప్రయత్నం. అంటే లోపల నుంచి మాట్లాడడానికి చేసేది అభ్యంతర ప్రయత్నం, రెండవది బాహ్య ప్రయత్నం ప్రయత్నం ఇప్పటికీ ఏడు స్థానాలు అయ్యాయి. అయితే ఈ ఏడు స్థానాలు మరి ఒకసారి చెప్పుకుంటే కంఠం, తాళువు, ఓష్టములు, దంతాలు. ఇంకా ఐదవది మూర్ధము, ఆరవది అభ్యంతర ప్రయత్నము, ఏడవది బాహ్య ప్రయత్నము. అయితే ఇంక ఎనిమిదవది ఏమిటి? నాలుక. ఇది ముఖ్యం అన్నమాట, ఇది ప్రధానంగా చెప్పబడేది. మిగిలిన అన్నిటికంటే కూడా దీనికి ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ఈ నాలుకనే మనం కరణము అని అంటాం. ఎందుకంటే నాలుకే కదా పలికేది, ఆ పలకడం వల్లే మాట బయటకు వస్తుంది. అందుకని దీనికి ప్రత్యేకమైన స్థానం ఉందన్నమాట. దీనికి అందుకని కరణము అంటాం. శబ్దం బయటికి రావాలంటే కనుక ఈ ఎనిమిది కూడా ప్రధానమే. మన మనలో ఉన్నటువంటి మన శరీరంలో శబ్దం పలికే ఎనిమిది చోట్లు ఏమిటేమిటి? ఐదు స్థానాలు, రెండు ప్రయత్నాలు, ఒకటి కరణము. ఈ ఎనిమిది కనుక కలిస్తేనే మనం కనుక మనం ఒక శబ్దం మనలోంచి బయటకు వస్తుంది. ఒక శబ్దం బయటికి రావాలంటే ఈ ఎనిమిది కూడా అవసరం. అవి ఏమిటేమిటి? ఐదు స్థానాలు. ఐదు స్థానాలు అంటే ఏమిటేమిటి? కంఠం, తాళువు, ఓష్టములు, దంతాలు, మూర్ధము. ఇంకా ప్రయత్నాలు ఏమిటేమిటి? అభ్యంతర ప్రయత్నము, బాహ్య ప్రయత్నము. ఇంకా కరణము, ఇంకొకటి కరణం. కరణం అంటే నాలుక. వీట్ల నుంచే మనలోంచి శబ్దం అంతా కూడా ఈ ఎనిమిది చోట్ల నుంచే బయటకు వస్తుంది. అయితే వీటి యందు అధిష్ఠించి ఉన్న శక్తులు ఎవరు అంటే ఈ వశిన్యాది వాగ్దేవతలు. ఈ వశిన్యాది వాగ్దేవతలు ఎక్కడున్నారు ఇప్పుడు బాగా తెలిసింది కదా. ఈ వశిన్యాది వాగ్దేవతలు మనలో ఉన్నటువంటి కంఠం నుంచి శిరస్సు వరకు వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారంటే కనుక కంఠం, తాళువు, ఓష్టములు, దంతాలు, మూర్ధము, అభ్యంతర ప్రయత్నం, బాహ్య ప్రయత్నం, ఇంకా లాస్ట్ది కరణము. ఈ యొక్క ఎనిమిది స్థానాల్లో మనలో ఉన్న ఆ వాగ్దేవతలు వాళ్ళు అధిష్ఠించి ఉన్నారన్నమాట. ఆ శక్తులన్నీ అధిష్ఠించున్నాయి. వీరి అనుగ్రహం ఉంటేనే మనం మాట మాట్లాడగలం. వీరి అనుగ్రహం లేకపోతే మనం మాట మాట్లాడలేమన్నమాట. అయితేనే వీరి అనుగ్రహం ఉంటేనే వాక్కు వెలికి వస్తుంది. వెలికి వచ్చిన వాక్కు అర్థం కూడా అవుతుంది. వాక్కు బయటికి రాగానే సరిగా అది అర్థం కూడా అవ్వాలి కదా. అర్థమయ్యేటట్టు చూడండి, కొంతమంది ఎంతో బాగా వివరణ చేస్తూ ఉంటారు. అది అర్థం అవత అవ్వాలంటే కూడా ఆ వాగ్దేవతల యొక్క మనకి ఆ దేవతల యొక్క మనకి దయ ఉండాలన్నమాట. ఎన్ని అద్భుతమైన మన కవిత్వాలు చెప్పినా, సంగీతాలు పాడినా, శాస్త్రాలు వల్లించినా ఈ స్థానాలు కనుక సహకరించకపోతే అది మనం ఏమీ చేయలేం. అవన్నీ కూడా సంగీతం పాడాలంటే వీరి యొక్క అనుగ్రహం కావాలి, కవిత్వం చెప్పాలంటే వారి అనుగ్రహం కావాలి, ఎన్ని శాస్త్ర శాస్త్రాలు వల్లించాలంటే కూడా ఈ వశిన్యాది వాగ్దేవతల యొక్క అనుగ్రహం చాలా అవసరం. ఈ వాగ్దేవతలందరూ ఎవరు? అమ్మవారి రూపాలే. మన లోపల ఉన్న చైతన్యమే ఈ ఎనిమిది మంది పద్ధతులుగా వాక్కుగా వస్తున్నాయన్నమాట. మనలో ఈ చైతన్యం, ఈ వా ఇవన్నీ కూడా ఎవరి దేవతలందరూ మనలో ఉన్న చైతన్యమే. ఈ చైతన్యం ఏ ప్ర ఏ విధంగా ప్రకటింపబడుతోంది? ఈ ఎనిమిది పద్ధతులుగా ప్రకటింపబడి ఆ చైతన్యమే వాక్కుగా వస్తుందన్నమాట. అంటే ఆ చైతన్యం ఎవరు? అమ్మవారు. అమ్మవారి ఆవిడ స్వరూపాలే వాగ్దేవతలు. మనం మొదట చెప్పుకున్నాం కదా, అమ్మవారి స్వరూపాలే వాగ్దేవతలు. వారు ఎనిమిది మంది ఎనిమిది తెల్లని కిరణాలుగా అమ్మవారి నుంచి వచ్చారన్నమాట. ఆ యొక్క అమ్మవారు ఎవరు? చైతన్య స్వరూపం. ఆ చైతన్య స్వరూపం నుంచే ఈ వాగ్దేవతలందరూ కూడా ఆవిడ స్వరూపాలే వాగ్దేవతలు అన్నమాట. అయితే వీళ్ళందరినీ వాగ్దేవతలు వశిన్యాది వాగ్దేవతలు అంటాం. వాళ్ళ పేర్లు కూడా ఇప్పుడే మనం చెప్పుకోవడం జరిగింది. అయితే ఈ వశిన్యాది వాగ్దేవతల్ని కనుక మనం కొద్దిగా పరిశీలిస్తే కనుక మనకి చాలా విశేషాలు మనకి తెలుస్తూ ఉంటాయి. అవేమిటంటే కొన్ని మంత్రాలు వసి వసిని ఈ వాగ్దేవతల్లో ఫస్ట్ది మనం వాగ్దేవతల పేర్లు చెప్పుకున్నాం. వాళ్ళు ఎవరెవరు ఈ వాగ్దేవతలందరూ కూడాను ఇందాక చెప్పుకున్న వాళ్ళు వసిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయిని, సర్వేశ్వరి, కౌళిని. అయితే వీరి యొక్క వివరణ మనం కొంచెం చూద్దాం. ఈ వసిని వాగ్దేవత ఎవరు? కొన్ని మంత్రాలు వసిని మంత్రాలు అంటే ఏవైనా మనకి లొంగుబాటుకి రావాలంటే చేసే మంత్రాలకి వశీకర మంత్రాలని పేరన్నమాట. అంటే ఇక్కడ మనం ఒక అర్థం చేసుకోవాలి. వశీకర మంత్రం అంటే అనవసరంగా క్షుద్రమైన అర్థం మటుకు మనం తీయకూడదు. అంటే ప్రతిదానికి ఒక పని చేయాలంటే పని చేయాలంటే వశీకరణం కావాలి మనకి. ఒక మాట మాట్లాడాలంటే, అందరినీ ఆకర్షించుకోవాలంటే, ఒక చక్కటి కవిత్వం రాయాలంటే మనకి వశీకరణం ఉండాలి. ఉంటేనే ఆవిడ యొక్క దేవత యొక్క అనుగ్రహం ఉంటేనే మనం ఏ పనైనా చేయగలం అనమాట. అంటే వశీకరణం అంటే ప్రతికూలతలు తొలగి అనుకూలం అవ్వడమే అనమాట. ఆ శక్తిగల మంత్రాలన్నిటికీ అధిదేవత వసిని అనమాట. ఇంకొక ఆవిడ వాగ్ వా కామేశ్వరి వాగ్దేవత. కామం అంటే ఏమిటి? కోరిక. ఒక్కొక్క కోరిక తీరడానికి ఒక్కొక్క రకమైన మంత్రాలు ఉన్నాయి. ఆ మంత్రాలకి అన్నిటికీ కూడా అధిదేవత ఎవరు అంటే కామేశ్వరి. మోదిని వా ఇంకొక ఆవిడ మోదిని వాగ్దేవత. ఆవిడెవరు? మోదిని అంటే ఏమిటి? అంగీకారం, ఆనందం అని అర్థం. సృష్టిలో ఏది జరిగినా ఆనందం, తృప్తి కావాలి. ఆనందానికి తృప్తికి సంబంధించినటువంటి మంత్రాదేవత మోదిని. ఇంకొక ఆవిడ విమలా వాగ్దేవత. విమల అంటే ఏమిటి? నిర్మలమైన జ్ఞానం కలిగించే విద్యలు, మంత్రాలు. మనకి నిర్మలమైనటువంటి జ్ఞానం కావాలి. ఆ యొక్క ఆవిడ యొక్క అను అనుగ్రహం ఉన్నట్టు ఉన్నట్లయితే కనుక మనకి నిర్మలమైనటువంటి జ్ఞానం లభిస్తుంది, విద్య లభిస్తుంది. ఆవిడ యొక్క మంత్రాలు కూడా మనం చేసినట్లయితే చక్కటి జ్ఞానం లభిస్తుంది. ఇంకా అరుణ వాగ్దేవత. అరుణ అంటే ఎర్రని కాంతులతో ప్రకాశిస్తుంది ఆవిడ.
అరుణవర్ణం ప్రేమకి కరుణకి సంబంధించింది. దేవత కరుణ పొందటానికి పనికొచ్చే మంత్ర విశేషాలు అరుణ అని చెప్పబడతాయి. ఈ అరుణా వాగ్దేవత ఉన్నటువంటి ఆ మంత్రాలన్నీ కూడా ఆ మంత్రాలకు సంబంధించిన వాగ్దేవత ఈవిడ అరుణ. అరుణ కనుక ఈవిడ కనుక దేవతను కనుక మనం కరుణ పొందినట్లయితే కనుక ఆ మంత్రాలు కనుక మనం విశేషంగా ఫలించాలంటే కనుక ఈ అరుణ యొక్క ఈ దేవత యొక్క అనుగ్రహం మనకు అవసరం. ఇంకొక ఆవిడ జైనీ వాగ్దేవత. జైని అంటే ఏమిటి? జయం కలిగించే మంత్రాలు. ఈ జయం కలిగించే మంత్రాలు కనుక మనం చేసినట్లయితే కనుక మనం జయం కావాలంటే ఈ యొక్క జైని వాగ్దేవత యొక్క అనుగ్రహం కావాలన్నమాట. ఆవిడ అనుగ్రహించినట్లయితే కనుక మనం ఏం చక్కటి మంత్రాలు చేస్తే మనకి జయం కలుగుతూ ఉంటుంది. ఇంకొక ఆవిడ కౌళిని వాగ్దేవత. ఈవిడ కుండలిని యోగానికి సంబంధించిన మంత్ర విశేషం. ఇంకా ఇంకా ఎనిమిదవ దేవత అంటే సర్వేశ్వరి వాగ్దేవత. సర్వేశ్వరి అంటే ఏమిటి? అన్నిటి మీద ఈసిత్వం కలిగిన ఆవిడ. ఈసిత్వం అంటే అధికారం, అది కలిగించే మంత్రాలన్నమాట. అటువంటి అధికారం, ఈసిత్వం అధికారం అని కలిగించే మంత్రాల్ని ఆ మంత్రాలకు అధిదేవత ఎవరంటే సర్వేశ్వరి వాగ్దేవత. ఇలా మంత్రాలు ఎన్నో ఉన్నాయి. మంత్ర విశేషాలు వాటి ప్రయోజనాన్ని బట్టి ఈ విధంగా ఎనిమిది ఎనిమిది భాగాలుగా మనకి ఇవ్వబడింది. ఈ ఎనిమిది భాగాల మంత్రశక్తులకు అధిదేవతలు ఈ ఎనిమిది మంది అన్నమాట, వశిన్యాది వాగ్దేవతలు. అందుకోసమని ఈ వాగ్దేవతలను ఒక్కసారి తలుచుకున్నా కూడా మనకి అన్ని మంత్రాలు మనం చెయ్యలేం, అన్ని శక్తులు మన కష్టం, అన్ని మంత్రశక్తుల్ని కూడా మనం పొందటం మన కష్టం. అందుకోసమని మనం రోజుకు ఒక్కసారైనా రెండు మూడు సార్లైనా మనం ఈ వాగ్దేవతల్ని కనుక అప్పుడప్పుడు స్మరించుకుంటూ ఉంటే, వాళ్ళ పేర్లని మన మనసులో నిలుపుకుని మనం స్మరించుకుంటూ ఉంటే ఎప్పటికో అప్పటికి మనకి నిర్మలమైన విద్య, మనకి జ్ఞానము ప్రాప్తిస్తుందన్నమాట. అందుకోసమని ముందరే మనం ఏం చేస్తాం, ఈ లలితా సహస్రనామ స్తోత్రం పారాయణ చేసేటప్పుడు మనము ఈ వశిన్యాది వాగ్దేవత ఋషయ అని చదివి వారికి మంత్రద్రష్టలైనటువంటి ఈ ఋషులకి మనం నమస్కారం చేసుకోవాలన్నమాట. అయితే అసలు ఋషులు ఎవరంటే వశిన్యాది వాగ్దేవతలే. కాకపోతే ఇంకొక ఇద్దరు ఋషులు కూడా ఉన్నారు. వాడెవరు? హయగ్రీవ స్వామి వారు, బ్రహ్మాండ పురాణం వ్రాసినందుకు వ్యాసుల వారు. వీరిద్దరూ కూడా మంత్రద్రష్టలు, వీరిద్దరూ కూడా ఋషులే. కాకపోతే వశిన్యాది వాగ్దేవతలు అమ్మవారిని దర్శించి మనకు అందించారు కనుక వారు మొదటి ఋషులు అన్నమాట. వశిన్యాది వాగ్దేవతలు ఎవరు? వారు అమ్మవారి స్వరూపాలే. అందుకోసమే అమ్మవారి గురించి వారు అంత బాగా చెప్పగలిగారు. అందుకోసమని వీరంతా కూడా విద్యాది దేవతలు, మంత్రాది దేవతలు. ఎందుకోసం అంటే లలితా సహస్రనామంలో మనకి ఇవ్వబడినటువంటి ప్రతి ఒక్క నామము కూడా ఎంతో మంత్రశక్తి కలిగినది. దాంట్లో అన్ని విద్యలు ఉన్నాయి నామాల్లో. ఆ నామాలు కనుక మనం క్షుణ్ణంగా కనుక తెలుసుకున్నట్లయితే కనుక దాంట్లో మనకి అన్ని విద్యలు మనకి గోచరిస్తాయి.
ఆ విధంగా అన్నమాట. అందుకోసమని ఈ యొక్క సాక్షాత్తు ఈ వాగ్దేవతలందరూ కూడా అమ్మవారి స్వరూపాలే. అందుకోసమని మనం కనుక వాగ్వైభవం కనుక పొందాలంటే కనుక ఈ వశిన్యాది వాగ్దేవతల్ని మనం తలుచుకుంటూ ఉండాలి, వాళ్ళని శరణు వేడుతూ ఉండాలి. అప్పుడు మనకి ఆ యొక్క వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అది కాకుండా మనం కనుక వీరిని కనుక ఆశ్రయిస్తే, వాళ్ళ అనుగ్రహాన్ని కనుక మనం పొందగలిగితే, లలితా సహస్రనామ పారాయణ చేసినా కూడా మనకేమవుతుంది? అప్పుడు అది ఎవరైనా కూడా మనం చదివే చదివి చదివేమనుకోండి, మన మీద ఎవరైనా కూడా తెలియకుండా దుష్ప్రయోగం కానీ ఏమైనా చేస్తే కూడా అప్పుడు ఆ లలిత అమ్మవారు ప్రత్యంగిర అనే దేవతగా వచ్చి అది వాళ్ళని అడ్డుకుంటూ ఉంటుందన్నమాట. మనని కాపాడుతుంది ప్రత్యంగిరా దేవత అన్నమాట. అందుకోసమని ఈ సూర్యుడి నుండి వచ్చే కిరణాలు మనల్ని ఎలా రక్షిస్తున్నాయో అమ్మ నుండి వచ్చినటువంటి దేవతలు మనని అలా కాపాడతారన్నమాట. అందుకోసమని వశిన్యాది వాగ్దేవతల్ని మనం స్మరించుకుంటూ ఉండాలి చక్కగాను. ఇంకొక కొంత చిన్న విషయం ఏంటంటే, ఎక్కడ ఉంటారు ఈ వశిన్యాది వాగ్దేవతలు? మనకి శ్రీచక్రం తెలుసు, ఇందాక చెప్పుకున్నాం మన శరీరంలో ఎక్కడున్నారో. అయితే శ్రీచక్రంలో కూడా ఈ వాగ్దేవతలు ఎక్కడుంటారో కొన్ని చిన్న విషయాలు మనం తెలుసుకుందాం. వాగ్దేవతలు శ్రీచక్రంలో ఉంటారు. ఆ శ్రీచక్రంలో ఎక్కడ మనం చూడాలి? శ్రీచక్రం అంటే ఏమిటి? అమ్మవారి రూపమే, అది అమ్మవారి రూపమే, ఇంకా వేరేది కాదు. అందుకోసమని అమ్మ ఎక్కడుంటుంది? ప్రధానంగా బిందువు దగ్గర అమ్మ ఉంటుంది. అక్కడ మొదట విచ్చుకోగానే త్రికోణంగా వస్తుంది, తర్వాత అష్ట త్రికోణంగా వస్తుంది, దాని తర్వాత దశ త్రికోణం, తర్వాత మరో దశ త్రికోణం, తర్వాత పద్నాలుగు త్రికోణాలు, తర్వాత ఎనిమిది త్రికోణాలు, పదహారు త్రికోణాలు, అలా చతురస్రం వరకు బిందు విచ్చుకుంటుందన్నమాట. అయితే ఈ యొక్క వాగ్దేవతలు ఎక్కడుంటారంటే కనుక మనం బిందువు నుంచి లెక్క పెడితే కనుక, శ్రీచక్రంలో బిందువు గురించి కనుక మనం లెక్క పెడితే కనుక ఆవిడ మూడవ ఆవరణలో ఉంటారు బిందువు నుంచి లెక్క పెడితే. అష్టత్రికోణ చక్రం బిందువు నుంచి లెక్క పెడితే మూడవది. త్రైలోక్య మోహన చక్రం అనే చతురస్రం నుండి అంటే మొదటి నుంచి మొదటి ఆవరణ నుంచి లెక్క పెడితే కనుక ఏడవ ఆవరణలో ఈ వశిన్యాది దేవతలు ఉంటారు. ఈ ఏడవ ఈ యొక్క ఆవరణకి బిందువు నుంచి లెక్కబడితే మూడవది, మొదటి ఆవరణ నుంచి లెక్కబడితే ఆవిడ ఏడవ ఏడవ దాంట్లో ఉంటారు. బిందువు నుంచి అయితే మూడవది, అంటే మనం బిందువు నుంచి చూస్తే మూడవ ఆవరణలో ఉంటారు. మనం మా కింద నుంచి చూస్తే కనుక త్రైలోక్య మోహన చక్రస్వామిని ఆ యొక్క ఆ యొక్క ఆవరణ నుంచి చూస్తే కనుక ఏడవ ఆవరణలో వాళ్ళు ఉంటారు వశిన్యాది వాగ్దేవతలు. అయితే కనుక ఈ వశిన్యాది వాగ్దేవతలు శ్రీచక్రంలో వారికి ఈ ఆవరణలో ఏ పేరుంది? సర్వరోగహర చక్రస్వామిని అని పేరు వాళ్ళకి. సర్వరోగహర చక్రం అంటారు దీన్ని.
ఈ ఎనిమిది మంది దేవతలు కనుక ఒక్కసారి కృప చూపిస్తే మన దేహంలో, మనస్సులో మనకున్నటువంటి అన్ని రోగాలు పోతాయి. మానసిక రోగాలు, శారీరక రోగాలు అన్నీ నశిస్తాయి. మనకి మానసిక రోగాలు ఎన్నో ఉన్నాయి, శారీరక రోగాలు ఉన్నాయి, దాంతోపాటు మానసికంగా కూడా ఆ రోగాలని కూడా నశించాలి. అటువంటి రోగాలు కూడా మనస్సుకి అయితే ఇటువంటి రోగాల నుంచి నశించాలంటే కనుక మనం ఈ యొక్క ఈ వశిన్యాది వాగ్దేవతలను స్మరించుకుంటూ ఉండాలి. మనస్సు కనుక రోగం వస్తే అది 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 వ్యాధి అంటారు. దేహానికి వస్తే కనుక దేహానికి వస్తే వ్యాధి అది. ఆ విధంగా అధి వ్యాధుల్ని అంటే అధి వ్యాధుల్ని రెండు కూడా తొలగిస్తుంది అన్నమాట ఎనిమిది మంది దేవతలు. మనస్సుకు వచ్చే రోగాన్ని అది వ్యాధి, దేహానికి వచ్చే వ్యాధిని వ్యాధి అంటాం. అంటే ఈ అధి వ్యాధుల్ని కూడా తొలగించడానికి అటువంటి శక్తి కలిగిన వారు ఎనిమిది మంది వాగ్దేవతలు అన్నమాట. సర్వరోగహర చక్రంలో ఉన్న ఎనిమిది మంది దేవతల్ని ఒక్కసారి స్మరణ చేసుకుంటే అది సర్వరోగహరమైపోతుంది. అంటే అన్ని రోగాలు నశిస్తాయి. అదే దీనికి ఉన్నటువంటి ప్రత్యేకత అని చెప్తున్నారు. ఇంత మంచి విషయాలు కనుకనే ఇక్కడ మీ అందరూ మీ అందరి ముందర ఇంకొక మారు ఒకసారి మననం చేసుకోవడం గురించి ఇలా చెప్తుంటే, ఆ వాగ్దేవతల గురించి చెప్తుంటే ఎంత ఆనందం కలుగుతుందంటే, అలా వారి గురించి మాట్లాడుకోవడం అనేది, వినడం అనేది ఎంతో ఆనందకరమైన విషయం అన్నమాట. వీరు అన్ని మంత్రాలకి మూల దేవతలు తెలుసుకోవాలి. ఏ మంత్రంలో అయినా కూడా అక్షరాలు అక్షరాలు శబ్దాలే ఉంటాయి. అన్ని అక్షరాలకి అన్ని శబ్దాలకి వేరే దేవతలైనప్పుడు వేరే సర్వమంత్రాది దేవతలు వీరే. అన్ని అక్షరాలకి అన్ని శబ్దాలకి వీరే దేవతలు. వీరే దేవతలైనప్పుడు ఇంకా అన్ని మంత్రాలకి కూడా వాళ్లే దేవతలు. అంటే సర్వ మంత్రాది దేవతలు అన్నమాట వీళ్ళు. అందుకే వారిని అమ్మవారు ప్రత్యేకంగా కీర్తిస్తారన్నమాట. ఏమంటారంటే, మీరు వాగ్విభూతులు, నా యొక్క చక్ర విజ్ఞాన రహస్యాలు తెలిసిన వారు, ఎప్పుడూ నానా నానామాలే స్మరణ చేస్తూ ఉంటారు. కాబట్టి నా స్తోత్రాన్ని రచించడానికి మీకు నేను ఆజ్ఞాపన చేస్తున్నాను అని అమ్మ ఆజ్ఞాపించింది. అప్పుడు వారు సరే అని సమ్మతించారు. అప్పుడు వారు ఈ లలితా సహస్రనామ స్తోత్రం కృతిని రచించి అమ్మవారి దగ్గర పాడి అది మనందరికీ కూడా, మనందరి దాకా కూడా ఇప్పటివరకు మనకి చేరవేశారు. అటువంటి మహా మహిమాన్వితమైన వారు శ్రీ వాగ్దేవతలు. అటువంటి వారిని మనందరం కూడా వీలున్నప్పుడల్లా స్మరించుకుందాము, పూజించుకుందాం మన మనసులో చెప్పుకుంటూ సర్వరోగాల్ని, ఈ అధివ్యాధుల నుంచి మనం బయటపడదాము అని చెప్పుకుంటూ, సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిద్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి.